బోధనూరు వాగునీటిలో చిక్కుకున్న ఉపాధి కూలీలు. మనం చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం బోధనూరు వాగునీటిలో ఉపాధి కూలీలు చిక్కుకున్నారు. టేకులబోరు నుండి బోధనూరు గ్రామానికి ఉపాధి హామీ పనికి వెళ్లి తిరిగి వస్తుండగా భారీ వర్షం కారణం చేత బోధనూరు వాగు పొంగింది. ఈ వాగులో బోధనూరు కూలీలు వస్తూ నానా అవస్థలు పడ్డారు. ఒకరి చేతులు ఒకరు పట్టుకొని సురక్షితంగా వాగు దాటారు. చింతూరు ఏజెన్సీలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ బోధనూరు వాగు సైతం రహదారిపై రావడంతో ఉపాధి హామీ పనికి వెళ్లిన కూలీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని వాగును దాటి సురక్షితంగా బయటకు వచ్చారు.